రైట్, మొత్తాన్ని చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ షర్మిల మాటల తూటాలు పేలుస్తూ ఉన్నారు. ఆవిడ ప్రధానంగా మాట్లాడిన మాటల్లో అధికారం ఉన్నప్పుడు పోరాటాలు చేస్తారు, పాదయాత్రలు చేస్తారంటూ తన సోదరుడు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి అయితే ఆవిడ మాట్లాడినట్టు తెలుస్తూ ఉంది. అదేవిధంగా బీజేపీ పార్టీ మీద విమర్శలు చేశారు. బీజేపీ మతతత్వ పార్టీ అన్నారు. అలాంటి పార్టీతోటి తెర వెనక పొత్తులు పెట్టుకునే వాళ్ళు ఏ విధంగా రాజశేఖర్ రెడ్డి గారి వారసులు అవుతారంటూ ఆవిడ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. రైట్, డిబేట్లోకి వెళ్దాం. రావెల కిషోర్ బాబు గారు, యా కిషోర్ బాబు గారు వినిపిస్తుందా నా వాయిస్ మీకు?
వినపడుతుంది వినపడుతుంది.
యా, మొత్తానికి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె Congress party A P Congress president వారి సోదరుణ్ణి ఇక్కడ కూడా టార్గెట్ చేసినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పుడు ఇప్పటి వరకు మనం లైవ్ చూసాం, ఇంకా కంటిన్యూ కూడా అవుతోంది. అధికారం వచ్చాక కొంతమంది అధికారాన్ని అనుభవిస్తారు, అధికారం రానప్పుడు పాదయాత్రలు అంటారు, పోరాటాలు చేస్తారని. అంటే ఇక్కడ కూడా తన తండ్రి జయంతి నాడు కూడా తన తండ్రికి రాజకీయ వారసత్వం, తన తండ్రి రాజకీయ వారసత్వం తనదే అనే విధంగా చెప్పుకునే విధంగా, ముద్ర వేసుకునే విధంగా షర్మిల గారు మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూద్దాం కిషోర్ బాబు గారు?
నా ఉద్దేశంలో ఇప్పటికిప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎదగటం చాలా కష్టం. ఎందుకంటే మూడు పార్టీలు కూటమి పార్టీలు కూడా కూటమిలో ఉన్నప్పటికి కూడా వాళ్ళు ఇటు జనసేన పార్టీ ఎదగాలని చూస్తుంటుంది, బీజేపీ పార్టీ ఎదగాలని వాళ్ళకి కోరుకుంటుంది, టీడీపీ పార్టీ కూడా ఇంకా కొంత ఓట్ బ్యాంక్ వాళ్ళకి వచ్చిన ఫార్టీ త్రీ పర్సెంట్ కంటే ఇంకా ఎక్కువ ఓట్ బ్యాంక్ సాధించాలనే కోరిక కూడా టీడీపీకి ఉంటుంది. ఈ మూడు పార్టీలు కూడా వైసీపీ పార్టీ నుంచి ఓట్ బ్యాంక్ ని లాక్కోవాలని చూస్తాయి. ఇవాళకి వాళ్ళ ఆ మూడు పార్టీల మధ్య వలసలు ఉండవు, కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఆ మూడు పార్టీలకి పెద్ద ఎత్తున వలసలు ఉంటాయి. ఎందుకంటే ఆ పార్టీలు ఎదగాలని కోరుకోవడం సహజమే. ఆ ఎదగా ఎదిగే క్రమంలో వాళ్ళకి ఆ ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ వైసీపీ దగ్గరే ఉంది కాబట్టి వైసీపీ పార్టీని ఖాళీ చేసే ప్రయత్నం చేస్తారు. దీంట్లో భాగంగా అక్కడ కాంగ్రెస్ పార్టీ ఇది ఇది కనుక జరిగితే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎదగటం ఇప్పట్లో సాధ్యమయ్యే పని కాదు ఒకటి.
ఓకే.
ఆ రెండోది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇంకా వాళ్ళ యొక్క ఓట్ బ్యాంక్ మొత్తం కూడా ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కానీ బడుగు బలహీన వర్గాలు పేద వర్గాలు అంటామో ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా వైసీపీ పార్టీ దగ్గరే ఉంది కాబట్టి వైసీపీ పార్టీ ఉన్నటువంటి ఈ vote bank B T D P Janasena బీజేపీకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎదగటం చాలా కష్టం. ఇక్కడ తెలంగాణకు వస్తే స్పష్టమైనటువంటి సంకేతాలు ఉన్నాయి. వచ్చే ఎన్నికల్లో బీజేపీ ఒక పక్క, కాంగ్రెస్ పార్టీ ఒక పక్క ఉంటుంది. బీఆర్ఎస్ సాధ్యమైనంత వరకు బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుంది. చివరికి ఏదైనా వాళ్ళు పొత్తు పెట్టుకుంటే వేరే పార్టీతో అప్పట్లో నెక్స్ట్ ఎలక్షన్లో బీజేపీ లాంటి పార్టీతో ఏదైనా పొత్తు పొత్తు పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే తప్ప బీజేపీతోనో బీఆర్ఎస్ పార్టీ ఉనికైతే కష్టం అవుతుంది. ఇది నేను ఎక్స్పెక్ట్ చేసేటువంటి రాజకీయ. రాజశేఖర రెడ్డి గారిని ఈ విధంగా వాళ్ళు మళ్ళా పెద్ద ఎత్తున తెర మీదకి తీసుకొచ్చారంటే కేవలం ఓట్ బ్యాంక్ రాజకీయం కోసమే రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ
అంతేనా? మళ్ళీ ఎమోషన్, ఒక ఎమోషన్ వాతావరణాన్ని ఇప్పుడు షర్మిల గారు సృష్టించారు. తన తండ్రి గారు తనతో చివరిసారిగా మాట్లాడిన మాటలు, ఆ ఎపిసోడ్ మొత్తం చెప్పడంతో వైఎస్ఆర్ అభిమానులు మళ్ళీ భావోద్వేగానికి గురయ్యే విధంగా ఆవిడ స్పీచ్లు ఉన్నాయి. అంటే అవి అవి నిజంగా హార్ట్ఫుల్గా చేసినాయి అనుకోవాలా, లేకపోతే రాజకీయంగా రాజకీయ లబ్ధి కోసం చేసినాయి అనుకోవాలా రావెల కిషోర్ బాబు గారు?
రాజకీయ లబ్ధి. ఇప్పుడు ఎన్టీ ఎన్టీ రామారావు గారు మహానుభావుడు, ఆయన ఎందుకు మనం ఆయా పార్టీలు కొనియాడుతున్నాయి ఆయా సందర్భాలను బట్టి? కేవలం ఓట్ బ్యాంక్ కోసమే, ఓట్ బ్యాంక్ కోసం తప్ప ఎన్టీ నిజంగా ఎన్టీ రామారావు గారికి మీద భక్తి ఉంటే ఉండవచ్చు, కానీ ఎన్టీ రామారావు మీద ఉన్నటువంటి భక్తి బయటికి వచ్చి అది బయటికి మేనిఫెస్ట్ అవ్వాలి, బయట కార్యక్రమాల ద్వారా కనప కనపడుతున్నాయి అంటే కారణం రాజకీయ లబ్ధి కోసమే. ఆయన పేరు చెప్తే నాలుగు ఓట్లు వస్తాయి, ఒక వర్గం వస్తుంది, ఆయన పేరు చెప్తే కొంతమంది కొన్ని ఓట్లు వస్తాయని చెప్పి. అదేవిధంగా ఇవాళ రా రాజశేఖర రెడ్డి గారిని కూడా పెద్ద ఎత్తున తెర మీద తీసుకొచ్చి ఓట్లను, బడుగు బలహీన వర్గాలను ఓట్లను వాళ్ళ వైపు ఆకర్షించడానికి చేసే ప్రయత్నం. ఇందాక మన సోదరుడు సోదరుడు రామాంజనేయులు గారు చెప్పినట్టు నేనైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి భవిష్యత్తు ఉందని చెప్పేసి నేను అనుకోను. డెఫినెట్ గా ycp party బలహీనపడే క్రమంలో ఆ మూడు పార్టీలుకి ఓట్ బ్యాంకు వెళ్తుంది.
ఓకే, సో కా వైసీపీ బలహీనపడే క్రమంలో జనసేనకి వెళ్ళే వాళ్ళు జనసేనకి, టీడీపీకి వెళ్ళే వాళ్ళు టీడీపీకి, బీజేపీకి వెళ్ళే వాళ్ళు బీజేపీకి వెళ్తారు.
తర్వాత
కానీ కాంగ్రెస్ వైపు ఇప్పట్లో వచ్చే పరిస్థితి లేదంటారు.
లేదు లేదు డెఫినెట్ గా లేదు, డెఫినెట్ గా లేదు.
రైట్ రైట్ పాపారావు గారు, సో పాపారావు గారు, షర్మిల గారు భావోద్వేగ